విశాఖ నుంచి కాకినాడకు వద్దాం. కాకినాడ జిల్లా రాజుపాలెం దగ్గర ఏలేరు కాలువకు గండిపడింది. రాజుపాలెం కాలనీలోకి భారీగా వరద నీరు చేరుతోంది. పరిస్థితుల్ని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు అధికారులు. గ్రామస్తుల్ని అప్రమత్తం చేశారు. కాకినాడ జిల్లా రాజుపాలెం దగ్గర ఏలేరు కాలువకు గండిపడింది. రాజుపాలెం కాలనీలోకి భారీగా వరద నీరు వస్తోంది. పరిస్థితుల్ని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు అధికారులు. గ్రామస్తుల్ని అప్రమత్తం చేశారు. మా ప్రతినిధి సత్య మరింత సమాచారం అందించడానికి సిద్ధంగా ఉన్నారు. సత్య, ఇప్పటికే అలర్ట్ చేశారంటున్నారు. సో ఆల్రెడీ అక్కడ నుంచి తరలించిన గ్రామస్తులు అక్కడ నుంచి వేరే ప్రాంతానికి తరలించిన ప్రక్రియ పూర్తయిందా? Because ఏ క్షణమైనా ముంచెత్తే అవకాశం కనిపిస్తోంది కాబట్టి.
అంటే ప్రస్తుతం మనం ఏలేరు రిజర్వాయర్ దగ్గర ఉన్నాము. కనీ విరిగిన రీతిలో 20 ఏళ్ల తర్వాత ఇంత పెద్ద మొత్తంలో ఎగువ నుంచి వరద ప్రవాహం అంతా వస్తున్నట్టు కూడా అధికారులు చెప్తున్నారు.
20 సంవత్సరాల హోమ్ లోన్ని 10 సంవత్సరాలకి తగ్గించుకొని 30 లక్షల వడ్డీని ఏ విధంగా ఆదా చేయాలో తెలియాలంటే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
దాదాపుగా 10 గేట్ల నుంచి ఏలేరు నదీ పరివాహక ప్రాంతానికి సంబంధించినటువంటి ఇక్కడ అందరినీ కూడా అలర్ట్ చేస్తున్నారు. అటు ఎగువన ఉన్నటువంటి, దిగువన ఉన్నటువంటి. ఇప్పటికే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కాసేపట్లో కలెక్టరేట్లో సమీక్షించబోతున్నారు. ఏలేరు ప్రాజెక్టుకు సంబంధించినటువంటి దిగువన ఉన్నటువంటి కొన్ని గ్రామాలకు సంబంధించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏదైతే ఈ పరివాహక ప్రాంతానికి సంబంధించినటువంటి అధికారులు అలర్ట్ చేశారు. ప్రస్తుతం చూడొచ్చు, 10 గేట్ల నుంచి ఉధృతంగా ప్రవహిస్తున్నటువంటి ఏలేరు రిజర్వాయర్ సామర్థ్యం వచ్చి 24.11 టీఎంసీలు అయితే ప్రస్తుతం నీటి మట్టం 22.46 టీఎంసీలు. అంటే ఇంకా కేవలం 2 టీఎంసీలు కనుక వస్తే కనుక పెద్ద భారీగా వరద ప్రవాహం వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. దిగువకి ఎంత ఉధృతంగా వెళ్తున్నటువంటి దృశ్యాలు కూడా చూడొచ్చు. ఇప్పటికే కోరుకొండ మండలానికి సంబంధించినటువంటి శ్రీరంగపట్నం గ్రామం మొత్తం కూడా ముంపు ప్రాంతాల్లో మునిగిపోయింది. 20 గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. ప్రస్తుతం స్థానికంగా ఉన్న అధికారులు ఎక్కడికక్కడ అలర్ట్ అవుతున్నారు. స్థానిక ఈ మనతో ఉన్నారు భాస్కర్ గారు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు? ఇప్పటికే రాజులపాలెం గండిపడింది, గ్రామస్తులకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు, ఎక్కడ తరలిస్తున్నారు?
కలెక్టర్ గారు, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ గారు అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారండి. ఇప్పుడు ఆ బ్రీచ్ పడిన దగ్గర శాండ్ బ్యాగులు అవి ఏర్పాటు చేస్తున్నారని తెలిసింది మాకు. రాజుపాలెం దగ్గర బ్రీచ్ పడిన దానికి శాండ్ బ్యాగ్స్ వేసి ప్రొటెక్షన్ చేస్తున్నారని తెలిసింది సార్.
కెపాసిటీ 24 టీఎంసీలు అంటున్నారు, 24.11 అంటున్నారు.
అవును, 22.4
ఇప్పటికే 22 చేరిపోయింది. ఇంత పెద్ద మొత్తంలో మరి ఎక్కడికంటే కాకినాడ జిల్లాకు సంబంధించి చుట్టుపక్కల ఎన్ని గ్రామాలకు ఎఫెక్ట్ ఉంటుంది?
సుమారు 8 మండలాలకి ఎఫెక్ట్ ఉంటుందని అన్నారు సార్. సుమారు 8 మండలాలకి ఎఫెక్ట్ ఉంటుంది.
అంటే 20 ఏళ్ల తర్వాత వచ్చింది అంటున్నారు. అంటే ఎగువ నుంచి వరద ప్రవాహం వల్ల ఏదైతే వాగుల నుంచి వస్తున్నటువంటి వాటర్ అంతా అనుకోవచ్చా?
జడేరు మడేను 2 వాగులు ఉన్నాయి మనకి. ఈ తుఫాను నేపథ్యంలో మనకి ఇన్ఫ్లో బాగా ఎక్కువ ఉంది. వర్షం ఎక్కువ పడడం వల్ల ఇన్ఫ్లో ఎక్కువ ఉంది సార్. ఇప్పుడు మనకి 30,000 ఇన్ఫ్లో వస్తుంది. ఇంకా పెరిగే అవకాశం కూడా ఉన్నట్టు అనిపిస్తుంది.
ప్రస్తుతం ఇది స్థానికులు కూడా ఇక్కడ కొంతమంది ఉన్నారు. అంటే ఎలాంటి కింద దిగువన ఉన్నటువంటి ఇళ్ళన్నీ కూడా మునిగిపోతున్నాయి, వాళ్ళని ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు? స్థానిక ఎమ్మెల్యే కూడా ఇప్పటికే పర్యవేక్షిస్తున్నట్టున్నారు కదా.
ఎమ్మెల్యే గారు దీని మీద పూర్తిగా వారు అందుబాటులో ఉన్న అధికారులందరినీ కూడా యంత్రాంగాన్ని అంతా కూడా అప్రమత్తం చేయడం జరిగింది. మా మండలంలో అయితే తిరుమాలి ఎర్రవరం గ్రామం అన్నది ఒకటే బాగా ఎఫెక్ట్ అయ్యే ఉద్దేశం ఉన్నాయి. దానికి కూడా అధికార యంత్రాంగం అంతటినీ కూడా మరి గౌరవ శాసనసభ్యులు శ్రీమతి వరుపుల సత్యప్రభ గారు యంత్రాంగం అంతా అప్రమత్తం చేసి కనీసం ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ ఏ రకమైన ఇబ్బందులు కూడా లేకుండా చేయాలనే ఆలోచనతో వారి ఆదేశం ప్రకారంగా మేమంతా కూడా పర్యవేక్షణ చేస్తూ ఉన్నాం. అధికార యంత్రాంగం కూడా దీని మీదే మరి పనిచేస్తూ ఉన్నాం.
అధికారులతో పాటు స్థానిక ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ కూడా అలర్ట్ అవుతున్నారు. స్థానికంగా
అనేక ప్రాంతాలకి పెద్ద ప్రమాదం ముంచి ఉన్న.
Right Satya, thank you so much. మరొకసారి మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తాం. సో మొత్తం మీద ఇప్పుడు 8 మండలాలకు, కాకినాడ జిల్లాలో 8 మండలాలకు ఈ ఎఫెక్ట్ ఉండబోతున్నట్టుగా తెలుస్తోంది.